akkineninageswararao గారు తెలుగు సినిమాకి మొదటి సూపర్ హీరో. టాలీవుడ్కి బ్లాక్ బస్టర్లు, సిల్వర్ జూబ్లీలు పరిచయం చేసిన లెజెండరీ హీరో, తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ anr. ఆయన చూసిన హిట్ మూవీస్, 100 రోజుల చిత్రాలు దేశంలో మరి ఏ హీరో చూడలేదు. మన తెలుగులో అత్యధిక ఇండస్ట్రీ హిట్స్ చిత్రాలు ఉన్న హీరో కూడా ఆయనే. ఈ రికార్డ్ని మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి సమానంగా పంచుకుంటున్నారు anr గారు. సువర్ణ సుందరి మూవీ మీద కొంత కాంట్రవర్సీ ఉంది కానీ మిగతా 7 మూవీస్ అందరూ ఒప్పుకునేలా ఉంటాయి. అందుకే anr గారికి 7 ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. అవి మామూలుగా ఆడలేదు, బాక్సాఫీస్కి పూనకాలు తెప్పించాయి, మన తెలుగు సినిమా స్థాయిని పెంచాయి. ఆ సినిమాలు ఏంటో, వాటి రికార్డ్స్ ఏంటో చూద్దామా? కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వివరాల్లోకి వెళ్తే నెంబర్ 1 బాలరాజు. తెలుగు సినిమాకి బ్లాక్ బస్టర్ రుచి చూపించిన సినిమా బాలరాజు. దీంతోనే anr గారు సూపర్ స్టార్గా మారిపోయారు. 1948లో 10 లక్షల గ్రాస్ వసూలు చేసి రికార్డ్ సృష్టించింది ఈ మూవీ. ఈ మూవీ 11 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. 2 కేంద్రాల్లో 175 రోజులు, లేట్ రిలీజ్తో కలుపుకుని దాదాపు 30 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. బాలరాజు సినిమా జనాలకు సినిమా అంటే అమితాసక్తిని పెంచిన సినిమా ఇది. నెంబర్ 2 కీలుగుర్రం. 1949లో రిలీజ్ అయిన కీలుగుర్రం బాలరాజుని మించి సెన్సేషనల్ సృష్టించింది. 12 కేంద్రాల్లో 100 రోజులు ఆడిన ఈ మూవీ 15 లక్షల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. తమిళ్లో డబ్బింగ్ అయిన తొలి తెలుగు సినిమా ఇదే. anr గారి స్టార్డమ్ని డబల్ చేసింది కీలుగుర్రం. నెంబర్ 3 దేవదాసు. ఈ cinema evergreen cult classic. ANR గారిని ఇండియాలోనే బెస్ట్ యాక్టర్గా చేసిన ఈ మూవీ 1953లో రిలీజ్ అయి దేవదాసు 13 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడి ఈ సినిమా 30 లక్షల రూపాయలు వసూలు చేసింది. ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరుస్తూ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెంబర్ 4 రోజులు మారాయి. పల్లెటూరు నేపథ్యంలో నిర్మించిన ఈ సినిమా 1955లో రిలీజ్ అయింది. ఈ సినిమాలోని anr మరోసారి తన సత్తా చాటారు. డైరెక్ట్గా 20 కేంద్రాల్లో 100 రోజులు, 3 కేంద్రాల్లో 175 రోజులు ఆడి 40 లక్షల రూపాయల గ్రాస్ వసూలు చేసింది ఈ సినిమా. నెంబర్ 5 మాయాబజార్. తెలుగువారికి అత్యంత ఇష్టమైన ఈ మూవీ టాలీవుడ్లో నెంబర్ 1 మూవీ మాయాబజార్. 50 లక్షల గ్రాస్ వసూలు చేసిన మొదటి తెలుగు చిత్రం ఇది. సిఎన్ఎన్ ఐఐఆర్ సర్వేలో ఇండియాలోనే నెంబర్ 1 మూవీగా నిలిచింది. ఈ చిత్రం 15 కేంద్రాల్లో డైరెక్ట్గా 100 రోజులు, 15 కేంద్రాల్లో షిఫ్ట్లతో 175 రోజులు ప్రదర్శించబడింది మాయాబజార్. నెంబర్ 6 Dussehra Bullodu. anr గారి బాక్సాఫీస్ స్టామినా ఏంటో రుచి చూపించిన చిత్రం, కమర్షియల్ మూవీస్కి కొత్త పంతా చూపించిన చిత్రం Dussehra Bullodu. 1.5 కోటి గ్రాస్ వసూలు చేసి లవకుశ రికార్డును బద్దలు కొట్టి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. 1971లో రిలీజ్ అయిన ఈ సినిమా 22 కేంద్రాల్లో డైరెక్ట్గా 100 రోజులు, 11 కేంద్రాల్లో షిఫ్ట్లతో 100 రోజులు ఆడి 4 కేంద్రాల్లో 175 రోజులు ఆడింది. నెంబర్ 7, Premabhishekam. anr గారి లాస్ట్ ఇండస్ట్రీ హిట్ అని చెప్పాలి. ఈ సినిమా గురించి ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి? కలెక్షన్లు, రన్నింగ్, సెంటర్స్ అన్నీ ఒక సంచలనమే. 29 కేంద్రాల్లో 100 రోజులు ఆడిన ప్రేమాభిషేకం 175 రోజులు, 200 రోజులు, 365 రోజులు కరెక్ట్గా ఎన్ని సెంటర్లు ఆడిందో లెక్కలేదు. 4,50,00,000 గ్రాస్ వసూలు చేసిన ఈ సినిమా తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇవండి anr గారి ఇండస్ట్రీ హిట్స్ గురించి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.